Hi hello welcome to Shajahan veterinary YouTuber. చూసుకోవచ్చు. ఎంత చెప్తున్నారు స్వామి ఈ గేదె? ఒకటి పాతిక వేలు చెప్పారు ఈ గేదె అయితే. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె.
స్వామి పాలు పది పన్నెండు లీటర్లు.
పాలు ఎన్ని ఇస్తుంది? రోజు మీద అయితే పది పన్నెండు లీటర్లు ఇస్తుంది అని చెప్పారు. ఈయనైతే టెన్ డేస్ అవుతుంది. ఒక లక్ష పాతిక వేలు చెప్పడం జరుగుతుంది గేదె. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఎన్నో లాక్టేషన్ స్వామి ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు.
Second lactation sir.
Okay, ఇది ఎంత చెప్తున్నారు స్వామి?
తొంభై ఐదు చెప్పే.
ఇది వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా?
ఇది ఒక వారం ఉంది.
ఇది వన్ వీక్ ఉంటుంది. ఇదైతే తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని తెలియజేశారు. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా చేసింది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, గేదె చాలా హెవీ సైజ్గా ఉంది. ఇది ఎంత చెప్తున్నారు స్వామి ఈ గేదె? ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఇంక ఎన్ని రోజులు ఉంటుంది? ఇంకా ఇంకా టెన్ డేస్ ఉంటుంది ఇంకా డెలివరీకి అయితే. జ జ జ చూసుకో, గేదె చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది గేదె. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది. ఎన్నో లాక్టేషన్ స్వామి? ఇది సెకండ్ లాక్టేషన్ అని తెలియజేస్తున్నారు. నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్పారు దీన్ని అయితే. ఇదెంత చెప్తున్నారు స్వామి? ఒకటి పదిహేను. ఇది ఎన్నో ఈత? ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె. ఇంకా ఎన్ని డేస్ ఉంటుంది ఇది? ఇంకా టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. అండర్ అయితే స్టార్ట్ చేసింది గేదె. చూసుకోవచ్చు, ఒకటి పదిహేను చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది స్వామి పాలు? పాలు
పన్నెండు లీటర్లు అవుతుంది రోజు.
రోజు మీద అయితే పన్నెండు లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు స్వామి. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. స్వామి ఇది మందేనా? ఎంత చెప్తున్నారు దీన్ని? ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు రోజు మీద అయితే ఎయిట్ లీటర్స్ అవుతాయి అని చెప్తున్నారు. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఒక వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్పారు. అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఎంత చెప్తున్నారు స్వామి ఇది? ఇది వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇది ఎప్పుడు డెలివరీ అయింది స్వామి? ఇది just one hour back delivery అయిందని తెలియజేస్తున్నారు గేదె. చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి day per day fourteen litres ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడే డెలివరీ అయింది సంతకు వచ్చాక. చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది.
స్వామి, మన నంబర్ చెప్పరా?
Nine five seven three four eight zero seven four nine.
Nine five seven three four eight zero seven four nine. మన దేవురు స్వామి?
అనాసాగర్.
అనాసారం. మనకి అవైలబుల్గా ఉంటాయా three hundred sixty five days?
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు.
Three hundred sixty five days అవైలబుల్గా గేదెలు ఉంటాయని చెప్తున్నారు, పాడి గేదెలు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి గేదెలు కొనుగోలు చేయగలరు. Okay, thank you. Okay sir.